NARAYANAMURTHY TALK షోకు స్వాగతం. ఈ కార్యక్రమంలో ఇవాళ టైలరింగ్ కార్పొరేషన్ చైర్మన్ సుభాషిణి గారు ఉన్నారు. సుభాషిణి గారు టైలర్స్కి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ విధంగా సహాయ సహకారాలు అందించి వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపి ఆనందంగా జీవించేందుకు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న కృషిని, ఆయన అందిస్తున్న సహకారాన్ని వివరిస్తారు ఈరోజు. నమస్తే సుభాషిణి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ టైలరింగ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి మొదటిసారిగా మిమ్మల్ని చైర్మన్గా చేశారు. ఒక మైనారిటీగా, మైనారిటీ మహిళగా మహిళలు సాధికారత ఇవ్వడానికి ఇస్తున్నారు అనడానికి నిదర్శనం మీకు టైలరింగ్ కార్పొరేషన్ చైర్మన్గా చేయడం. ఏ విధంగా సహాయక సహకారాలు అందిస్తున్నారు? మీ టైలరింగ్ టైలర్స్ అంతా కూడా ఏ విధంగా వాళ్ళు హ్యాపీగా ఉన్నారో వివరిస్తారా?
వివరిస్తాను సార్. ముందుగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఒక మహిళనైన నాకు మైనార్టీ కార్ప్ మైనార్టీలో ఉన్న మహిళను తీసుకొచ్చి ఏపీ టైలర్ కార్పొరేషన్కి చైర్పర్సన్గా చేసిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే మా టైలర్సు స్టేట్ వైడ్గా ఒక పదకొండు లక్షల మంది ఉన్నారు. అందులో లక్ష అరవై ఐదు వేల మందికి మాకు పదివేల చొప్పున సహాయం అందిస్తున్నారు. ఈ నాలుగు సంవత్సరాలకి పది కోట్ల వరకు మాకు నిధులు అందినయ్యి. ఈ చిన్న చిన్న దారాలు, చిరు వ్యాపారాలు చేసుకుంటూ మనకి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఇచ్చే సంక్షేమ పథకాల ద్వారా అందులో భాగంగా మా టైలర్స్ వ్యవస్థలో తలా పదివేలు ఇస్తున్నందుకు చాలా ఆనందపడుతూ అందరూ మేమంతా సిద్ధం, మళ్ళా మాకు మళ్ళా జగన్ గారు వస్తే మళ్ళా అనేక పథకాల ద్వారా మేమందరం తీసుకోవాలని మా టైలర్స్ అంతా ఆనందంగా ఉన్నారు. ఏ ప్రభుత్వంలో చూసుకున్నప్పటికీ మమ్మల్ని అసలు గుర్తించిన వారు లేరు. ఈ ప్రభుత్వంలో ఒక ఫెడరేషన్ ఏర్పాటు చేసి దానికి చైర్పర్సన్గా నన్ను నియమించి మహిళలకు పెద్దపీట వేసిన మహానుభావుడు మన జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా కృతజ్ఞత చెప్పుకోవాలంటే మళ్ళా ఆయన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి మా టైలర్స్ని ఈరోజు కూడా నేను టైలర్స్కి మీటింగ్ ఉందని చెప్పి నర్సరావుపేటలో మీటింగ్ జరిగి వచ్చాను. ఇట్లా నేను కూడా కృషి చేస్తున్నాను. ఇలాంటి మంచి మనసున్న మహారాజు, పేదరికం నిర్మూలించే మన జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి వచ్చాడంటే ఇక నామరూపాలు అవతల ప్రతిపక్షానికి లేకుండా పోతుంది. ఎందుకంటే పేదరికం నిర్మూలించి ఈ కరోనా కష్టకాలంలో అనేక మంది మాకు పెద్ద కొడుకు అనేవాళ్ళు, మా జగన్మామయ్య అనేవాళ్ళు, మా టైలర్స్ కూడా చాలామంది పదివేలకి చాలా మళ్ళా మళ్ళా ఎలక్షన్ ఎప్పుడు వస్తుంది, గెలిపించుకున్నాక మళ్ళా మాకు పదివేలు వస్తుందని చాలామంది ఆతృతగా ఉన్నారు. అందులో మహిళలకి పెద్దపీట వేసిన మహానుభావుడు ఎవరన్నా ముప్పై ఏళ్ల రాజకీయంలో నాకు తెలిసిన మొట్టమొదట మహానుభావుడు ఓర్పు, నేర్పు, నిగ్రహం, ఇంతమంది వస్తున్నా కూడా ఒక సింహంలాగా నేను ఓటు మీకు మంచి చేసుంటేనే నాకు ఓటేయమన్న మహానుభావుడు ఎవరన్నా ఉన్నారంటే మన జగన్మోహన్ రెడ్డి గారికి అసలు ఏ విధంగా కృతజ్ఞతలు చెప్పాలంటే ఓటేసి అందరూ ఓటేసి గెలిపించి మన జగన్మోహన్ రెడ్డి గారిని రేపు ముఖ్యమంత్రిగా చూసుకున్న దాకా మహిళలందరూ నిద్రపోరు. అనేక సంక్షేమ పథకాల ద్వారా ఈ కరోనాలో పేదరికం నిర్మూలించిన మనిషి ఎవరన్నా ఉన్నారంటే మన జగన్ గారు. ఎందుకంటే మేమంతా సిద్ధం
మరి మీరంతా సిద్ధమేనా? గెలిపి మేమంతా సిద్ధం అంటున్నారు. మరి సుభాషిణి గారు, ఇవాళ మరి ప్రతి సంవత్సరం కూడా లక్ష అరవై ఆరు మందికి ఈ పదివేల రూపాయల చొప్పున చేదోడు వాదోడుగా ఉంటూ ప్రతి సంవత్సరం పద్ వంద కోట్ల రూపాయలు, అలాగే ఐదు సంవత్సరాలు ఐదు వందల కోట్లు, సుమారుగా ఐదు వందల కోట్ల రూపాయలు ఇది సహాయం చేస్తూ మరి వాళ్ళందరినీ ముందు నడిపిస్తూ ఉన్నారు.
దరిదాపుగా.
మహిళా శక్తిని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. మహిళల తరపున జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ కృషి చేస్తున్నారు. మహిళా సాధికారత జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు చరిత్రలో ఇవాళ మొదటిసారిగా అని చెప్పేసి సుభాష్ గారు తెలియజేస్తూ ఉన్నారు. ధన్యవాదాలు సుభాష్ గారు, మీరు మీరు విలువైన సమయాన్ని హెచ్చరించారు హెచ్చించారు కాబట్టి మీరు జగన్మోహన్ రెడ్డి గారిని మరి మరొకసారి ముఖ్యమంత్రిగా చేసుకున్నంత వరకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మీరందరూ కూడా నడుం బిగించి పట్టుబట్టి ఆయన అత్యంత మెజార్టీతో గెలిపించడానికి సిద్ధం సిద్ధం.
ఓకే, నమస్కారం. సిద్ధం సిద్ధం.
Thank you.
నమస్తే.